ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆక్షన్లో అన్క్యాప్డ్ ప్లేయర్స్ కోసం చాలా జట్లు పోటీ పడ్డాయి. అన్క్యాప్డ్ ప్లేయర్స్ లిస్ట్లో మొదటిగా వచ్చిన శివం దుబే కోసం శుభం దుబే కోసం ఢిల్లీ క్యాపిటల్స్తో పాటుగా రాజస్థాన్ రాయల్స్ కూడా తీవ్రంగా పోటీ పడ్డాయి. ఇక కేవలం ఇరవై లక్షల రూపాయల బేస్ ధరలో వచ్చిన శుభం దుబే నిజంగా నక్క తొక్క తొక్కాడని చెప్పుకోవాలి. అయితే ఇక చివరకు రాజస్థాన్ రాయల్స్ టీం ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలకు దక్కించుకుంది. ఈ ఇరవై తొమ్మిదేళ్ల lower order batter Syed Mushtaq Ali trophy రెండు వేల ఇరవై మూడులో మెరిశాడు. ఏకంగా నూట ఎనభై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది స్ట్రైక్ రేట్తో దంచి కొట్టాడు. ఈ రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేశాడు. దీంతో ఈ ఆటగాడి కోసం జట్లు పోటీ పడ్డాయి. చివరకు రాయల్స్ ఐదు కోట్ల ఎనభై లక్షలకు సొంతం చేసుకుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ ఆటగాడే కాదండి, ఈసారి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది అన్క్యాప్డ్ ప్లేయర్స్కి ముఖ్యంగా ముఖ్యంగా చెప్పాలంటే చెన్నై జట్టు చెన్నై జట్టు సమీర్ రిజ్వీని కూడా ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలకి కొనుగోలు చేసింది. ఇలాగా ఐపీఎల్ అంటే ఎప్పుడు కూడా వరుసగా షాకుల మీద షాక్ ఇస్తుంది కదా. సో ఈ రకంగా శుభం దుబే కూడా అలాగే విన్నర్ అయ్యాడనమాట.